అందరికీ నమస్కారం అండి. రెండు రోజుల క్రితం హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై కర్నూలు వద్ద బస్సు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ఇరవై మంది బస్సులో సజీవ దహనం అయ్యారు. అయితే ఇలాంటి ఘటనే ఇరవై రోజుల క్రితం రాజస్థాన్లో జరిగింది. అప్పుడు ఇరవై మంది చనిపోయారు. అలాగే ఇంతకుముందు కూడా రెండు వేల పదమూడు పాలెం బస్సు కూడా పాలెం బస్సు దుర్ఘటన అందరు గుర్తే ఉంటే గుర్తే ఉంటుంది ఉంటుంది. రెండు వేల పదమూడులో మహబూబ్ నగర్లో జరిగింది. ఆ బస్సులో ఏకంగా నలభై మంది సజీవ దహనం అయ్యారు. ఒక ఏడు మందే అప్పుడు తప్పించుకోగలిగారు. ఈ మూడు సంఘటనల వెనుక కొన్ని సూత్రాలు, కొన్ని నియమాలు పాటించినట్టయితే వీళ్ళు చాలామంది బతికేవారు. అన్ని ప్రధాన కారణం బస్సు డ్రైవర్ వేగం కాదనట్లేదు. పాలెం బస్సు కూడా ఓ కారుని ఓవర్టేక్ చేయబోయి డివైడర్ని ఢీకొట్టి ఆ బస్సు డీజిల్ ట్యాంక్ లీక్ అయ్యి మంటలు వ్యాప్తి చెందాయి. అలాగే కర్నూలులో కూడా ఒక బైక్ని ఢీకొట్టి ఆ బైక్ని ఈడ్చుకుంటూ పోవటం వల్ల ఆ బైక్ పెట్రోల్ ట్యాంక్ అది ఊడిపోయి పెట్రోల్ లీక్ అయ్యి మంటలు అంటుకున్నాయి. ఇలానే జరిగింది కదా. కానీ డ్రైవర్లు వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఎందుకంటే మొన్న కర్నూలులో జరిగిన సంఘటనలో డ్రైవర్ పారిపోయాడు, అతను ఏం చేయకుండా పారిపోయాడు. అలానే కొన్ని నియమ నిబంధనలు ప్రభుత్వాలు సృష్టిస్తే ఇలాంటి పరిస్థితి జరిగేది కాదు. ఎలా అంటే ఇవన్నీ ఎలక్ట్రానిక్ డోర్స్ అవటం వల్ల ఏమన్నా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళు బయటకు రాకుండా పో పోలేకపోతున్నారు, రాకుండా రాలేకపోతున్నారు. ప్రమాదం జరిగినప్పుడు తెలుసుకునే లోపే వాళ్ళు ప్రాణాలు పోతున్నాయి. వాళ్ళు బయటికి రాలేకపోతున్న ప్రధాన కారణం డోర్స్, మాన్యువల్, అది ఎలక్ట్రానిక్ డోర్స్. అవి ప్రమాదం జరిగినప్పుడు ఈ ఎలక్ట్రానిక్స్ డోర్స్ కేబుల్ అన్నీ పాడైపోతున్నాయి. ఫలితంగా డోర్స్ క్లోజ్ అవ్వట్లేదు, ఓపెన్ అవ్వట్లేదు. అదే మాన్యువల్ డోర్స్ ఉండాలి, దీనిపై చట్టం చేయాలి అనే డిమాండ్లు వస్తున్నాయి. తాజాగా బాలీవుడ్ నటుడు సోను సూద్ ఇదే అంశాన్ని నితిన్ గడ్కరీకి సూచించారు. తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ఒక ప్రకటన విడుదల చేశారు. పాలెం బస్సు దుర్ఘటన కానీ, కర్నూలు బస్సు దుర్ఘటన కానీ, రాజస్థాన్లో జరిగిన సంఘటన అయితే కానీ ఈ మొత్తం ఎనభై ప్రాణాలు కేవలం బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం, తర్వాత ఈ డిజైన్ ఈ డిజైన్ల వల్ల చాలామంది బస్సులో ప్రాణాలు బస్సులోనే పోతున్నాయి. వాళ్ళు బయటికి రాలేని సిచ్యువేషన్ వస్తుంది. కారణం ఈ ఎలక్ట్రానిక్ డోర్స్, అవి డ్రైవర్ దగ్గరే ఉంటాయి. అతను ఆన్ చేస్తేనే అవి ఓపెన్ అవుతాయి. కానీ ఈ బస్సు ప్రమాదాలు జరుగుతున్నప్పుడు కింద దెబ్బ కింద బాడీ పార్ట్స్ దెబ్బతింటం వల్ల బస్సు బాడీ పార్ట్స్ అవి ఫెయిల్ అయిపోతున్నాయి.
ఎంత ప్రయత్నం చేసినా ఆ డోర్ రాదు. ఇంకా చుట్టుపక్కల ఎమర్ డోర్లు పగలగొట్టాల్సిందే. అలాగే అలాంటి విషయాలన్నీ గమనించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు చేయాలి. ఈ విషయంలో చాలా సీరియస్గా ఉండాలి. మాన్యువల్ డోర్స్ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. ఎమర్ మాన్యువల్ డోర్స్ ఖచ్చితంగా ఉండాలి. ఎలక్ట్రానిక్ డోర్లు బదులు మాన్యువల్ డోర్సే తీసుకొని రావాలి అన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇది ఈ మూడు ప్రమాద సంఘటనలు కొన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులు తనిఖీ చేయటం కాదు, ఈ బస్సు డిజైన్ లోపం, వీటిని మారిస్తే చాలా వాటికి మనం ప్రాణాలని కాపాడుకోగలుగుతాము. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధంగా చట్టాలు చేయాలి అనే డిమాండ్స్ అయితే వస్తున్నాయి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.